హైదరాబాద్‌లో కూడా మరొక వంతారా తరహా. మనవాళ్ళు అడిగారు కదా అప్పుడెప్పుడో వంతారా, దాని మీద ఆరోపణలు అది ఇదని సుప్రీంకోర్టు అందరి నోరు కట్టేసేసింది. ఇంక పిటిషన్లు వేయటానికి వీల్లేదండి. హైదరాబాద్లో వంతారా తరహాలో ఒక నైట్ సఫారీ రాబోతుంది. దానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వంతో రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు ఒక అండర్స్టాండింగ్, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒప్పందం కుదుర్చుకున్నారు. 2000 కోట్ల రూపాయల దాకా పెట్టుబడి పెడతారట. మరి నేను ఆ వంతారాన్ని ఎందుకు పోలుస్తున్నానంటే, ఆల్రెడీ ఫిలిం సిటీ కానీ లేదంటే ఛానల్స్ని కానీ రిలయన్స్ ఆధ్వర్యంలోకి వెళ్ళిపోయాయి అని చెప్తా ఉంటారు. సో వాళ్ళే ఇక్కడ పెట్టబోతున్నారా లేకపోతే వీళ్ళే డైరెక్ట్గా పెట్టబోతున్నారా? నైట్ సఫారీ దేశంలోనే ఫస్ట్ నైట్ సఫారీ నాకు తెలిసి ఉత్తరప్రదేశ్లోనూ బీహార్లోనూ పెడుతున్నారు అని చెప్పారు. మరి అదే ఇంకా పూర్తి కాల. దానికి ఈ మధ్య ఫండింగ్ కూడా ఏదో సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఇంత కేటాయించబోతుందని చెప్పేసి అన్నారు. ఈలోపు మరి ఈ తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్లో ఈ నైట్ సఫారీ అంటే ఏంటి, దానికి అవసరమైనటువంటి ఏమంటారు అనుమతులు, ఎస్ అనుమతులు తీసుకుంటున్నారా? నైట్ సఫారీ అంటే ఈజీ కాదు మరి. అలానే గ్లోబల్ సిటీ కూడా ఏర్పాటు చేస్తారట, ఏదో సంథింగ్ ఏదో పెద్ద ప్లానే ఉంది. అంతకుముందు ఒక సంస్థ, ఆ సంస్థ పేరు చెప్పను, ఆ సంస్థ ఏదో అద్భుతమైన ఉత్పత్తులను మేము ఇక్కడ తయారు చేస్తాం, కళాకృతులు అదే ఇది అని చెప్పేసి తర్వాత ఏదో స్మగ్లింగ్ చేయబోయింది, స్మగ్లింగ్ చేస్తుంది అని కూడా కొంతమంది ఆరోపించారు. నాకెందుకు అవి గుర్తొస్తాయి ఒక్కొక్కసారి సడన్గా మీతో మాట్లాడుతున్నప్పుడే. ఆ తర్వాత మరి ఆ కేసు ఉందో లేదో, పిటిషన్ దశలోనో ఆగిపోయిందో ఏమి తెలియదు, కానీ దానికి దీనికి సంబంధం లేదు. మరి ఫిలిం సిటీలో నైట్ సఫారీ జంతువులను తీసుకొస్తారనుకుంటా, సేమ్ జంతువులను తీసుకొచ్చేసి ఇక్కడ నైట్ సఫారీ ఏర్పాటు చేస్తారు అంతే కదా. లేదంటే ఆల్రెడీ ఇక్కడ మనకి నెహ్రూ జూలాజికల్ పార్క్ పెద్దది ఉంది కదా, దానికి దీనికి ఒక టైఅప్ పెట్టుకొని మన వాళ్ళు ఫిలిం సిటీలో గనక స్టే చేస్తే వాళ్ళకి నైట్ సఫారీ మేము అరేంజ్ చేస్తామని ఇక్కడికన్నా తీసుకొస్తారా? అంటే విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదనుకోండి, అంటే బయటికి చెప్పాల, ఎంఓయు మాత్రమే. 5 ఏళ్ల లక్ష్యాన్ని ఒకే ఏడాదిలోనే సాధించేసామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తరపున టూరిజం శాఖ మంత్రి కూడా ప్రకటించేశారు అప్పుడే. ఎలా 15,000 కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఓయు కుదిరింది అంతే. వీళ్ళ మాటల గారడి అనమాట. అక్కడేమో 5 లక్షల ఉద్యోగాలు వచ్చేసాయి అంటారు. గట్టిగా ఎక్కడ వచ్చినాయి అంటే వచ్చేందుకు మేము పెట్టుబడులు వచ్చేందుకు మేము ఎంఓయు కుదుర్చుకున్నాం అంటారు. అంటే ముందు మేము ఒప్పందాలు కుదుర్చుకున్నాం, అవన్నీ వచ్చేస్తాయి, వచ్చేస్తే 5 లక్షలు ఇచ్చేసినట్టే అని వచ్చినప్పుడు చెప్పొచ్చు కదా అంటే అదే అదలా ఇదలా రాజకీయం అది. మరి ఈ ఫిలిం సిటీకి సంబంధించి వంతారా లాగా ఏదో నైట్ సఫారీ అయితే ఏర్పాటు చేయబోతున్నారు, మనం అందరం చూడబోతున్నాం. వీళ్ళు చాలా పేరెన్నిక కన్నవాళ్ళు, దిగ్గజులు కాబట్టి వీలైనంత తొందరగానే ఇది మన కళ్ళ ముందుకి కనబడబోతుంది అనేది మేము అంచనా వేసుకుంటున్నాం. ఇంక మేము నైట్ సఫారీకి ఎక్కడికో వెళ్ళక్కర్లా, హాయిగా ఫిలిం సిటీకి వెళ్ళి అవన్నీ చూసి అట్టయితే ఎంజాయ్ చేస్తామో ఇది కూడా ఎంజాయ్ చేయబోతున్నాం. బాయ్.